మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జనవరి 31న రవీంద్ర భారతిలో 78వ గద్దరన్న ఉత్సవాలు సంయుక్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. సాయంత్రం 4 గంటల నుంచి. ప్రధానంగా దీనికి ఒక థీమ్ని అనుకొని మనం ముందుకెళ్తా ఉన్నాము. దాంట్లో ప్రజాస్వామ్యం, సమానత్వం, విలువలు అనే థీమ్తో ఈ సభను నిర్వహిస్తూ ఉన్నాము. సభకి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, స్పీకర్ ప్రసాదరావు గారు, అలాగే ఫౌండేషన్ తరఫున మేము ప్రత్యేకించి అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంపీ హైదరాబాద్ని మరియు మంత్రివర్యులైన అడ్లూరి లక్ష్మణ్ గారిని, అట్లాగే ముఖ్య అతిథిగా చీఫ్ జస్టిస్ శ్రీ సుదర్శన్ రెడ్డి గారిని, ప్రొఫెసర్ హరగోపాల్ గారిని, ప్రొఫెసర్ కాసిం గారిని, అట్లాగే మా సభ్యులైన అల్లమన్న గారిని, ఘంటా చక్రపాణి గారిని, క్రాంతి గారిని, పృథ్వీ గారిని, వీరందరినీ కూడా ప్రత్యేకమైన ఆహ్వానితులుగా మేము పిలుస్తూ ఉన్నాము. దీంట్లో ప్రధానంగా చూసినప్పుడు గద్దరన్న తన జీవితం అంతా పీడిత తాడిత ప్రజల కోసం, అభ్యున్నతి విముక్తి కోసం పోరాడాడు. ప్రజల సంఘటితపరిచి వారి హక్కుల కోసం, సమానతన విలువల కోసం పోరాడినందుకు, చైతన్యపరిచినందుకు పాట పాడే క్రమంలో వేలాది పాటలు రాశాడు, ఆడాడు. మనిషి జీవితంలో అన్యున్నత భావజయం ఉండే వస్తువులు, పరికరాలపై గొప్ప మానవీయ దృక్పథంతో పాటలు రాశాడు. ముఖ్యంగా మనం ప్రతి జయంతికి, వర్ధంతికి గద్దరన్న పాటలు పుస్తక రూపంలో గద్దర్ ఫౌండేషన్ తీసుకురావడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈసారి సిరిమల్లె అనే పుస్తకాన్ని ఆవిష్కరించబోతున్నాం. దానికి పూర్తిగా సాహిత్యంని, గద్దరన్న సాహిత్యానికి తిరిగి ప్రజల్లో తీసుకొచ్చే బాధ్యత మా సామ మల్లారెడ్డి గారు దాని ఎడిటర్గా ఉండి అన్ని పాటలని సమకూర్చి పుస్తక రూపంలో తీసుకొస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా గద్దరన్న తల్లి అయిన లక్ష్మమ్మ మీద రాసిన సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో సిన్నబోయి కూర్చున్నావు ఎందుకమ్మో అనే పాట ప్రధానంగా మనము ఈరోజు తీసుకొస్తున్నాం. ఆ పుస్తకంలో అనేక పాటలు ఉన్నాయి. దాంట్లో భాగంగానే.
కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను, కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.